నమస్కారం అండి. నేను doctor Sai Ravishankar, senior consultant cardiologist, Virinchi hospital. ఇప్పుడు మేము చూస్తున్నాం ఏంటంటే హార్ట్ అటాక్ చాలా ఎక్కువగా పెరిగింది. అండ్ దాంట్లో యంగ్ హార్ట్ అటాక్స్ ఏది ఉన్నారో అరౌండ్ 35 ఇయర్స్ వాళ్ళకి హార్ట్ అటాక్ పెరిగింది. ఇప్పుడే మొన్నవే నేను 1 or 2 డేస్లో నేను చూస్తే ఇద్దరు పేషెంట్లు, ఒక female 35 years, male 35 years heart attack వచ్చింది. హార్ట్లో 100% బ్లాక్ ఉన్నది, చాలా మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు గత కొన్ని కాలంలో మేము చూస్తుంటే ఈవెన్ పోస్ట్ కోవిడ్, ప్రీ కోవిడ్లో ఉండేది పోస్ట్ కోవిడ్లో కూడా చూసాక హార్ట్ అటాక్ ఏదో ఉన్నదో యంగ్ పేషెంట్స్కి చాలా ఎక్కువగా వస్తున్నది. సో ఇప్పుడు మేము డిస్కషన్ చేస్తాం దానికి కారణాలు ఏంటి, ప్రివెన్షన్ ఏంటి. ఏషియన్ కంట్రీస్లో, ఇండియాలో అండ్ అమెరికా అండ్ యూరోప్లో మేము చూస్తే హార్ట్ అటాక్ 10 ఇయర్స్ ముందు వస్తున్నది. అక్కడ 45 ఇయర్స్లో వస్తే ఇక్కడ 35 ఇయర్స్లో వస్తున్నది. దాని కారణాలు వేరే ఉంటాయి. అక్కడ కారణాల వల్ల ఇక్కడ కారణాలు అవుతున్నది. మెయిన్లీ మేము లాస్ట్ కొన్ని రీసెర్చ్లో మాకేం తెలిసిందంటే మెంటల్ స్ట్రెస్, మానసిక ఒత్తిడి is one of the important factor. Second is sedentary life style, అంటే ఎవరు ఎక్సర్సైజ్ అస్సలు చేయరు, ఓన్లీ ఇంట్లో కూర్చొని లేకపోతే ల్యాప్టాప్లో స్క్రీన్ టైం ఏది more than 8 to 9 hours ఉంటుందో. ఇప్పుడు ఇవాళ రేపు యంగ్ జనరేషన్కి స్క్రీన్ టైం అంటారు, అంటే including your mobile, including your TV, laptop అన్నీ చూస్తే ఒక మనిషి 8 అవర్స్ పడుకున్న మిగతా 16 అవర్స్లో 8 అవర్స్ స్క్రీన్ టైమే ఉంటున్నది. So more than 8 hours screen times కూడా ఈ స్క్రీన్ టైం ఉండడం వల్ల వాళ్ళు ఎక్సర్సైజ్ చేయట్లే, either aerobic or anaerobic exercise చేయట్లే. సో దీనివల్ల వాళ్ళు బిఎంఐ ఎక్కువ అవుతున్నది, ఒబేసిటీ లెవెల్ ఎక్కువ అవుతున్నది, దానివల్ల ఫ్యాట్స్ ఎక్కువ డిపాజిట్ అయ్యి వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తున్నది. సో మానసిక ఒత్తిడి, రెండోది exercise, third is unhealthy diet. మేము ఏం తింటున్నామో దాంట్లో మంచి, అది హార్ట్కి మంచిదా, బాడీకి మంచిదా లేదా, అది ఒకసారి ఆలోచించుకోవడం అవసరమే. ఇవాళ రేపు న్యూ జనరేషన్ ప్రకారం చాలామంది ఓన్లీ స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ చాలా ఎక్కువగా తింటున్నారు. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ మాకు హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. హెల్తీ డైట్ ఏది ఉంటుందో, more of vegetables, more of fruits, more of plant proteins, ఇవన్నీ మీరు తీసుకుంటే మీకు డెఫినెట్లీ హార్ట్ అటాక్ ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో మూడోది డైట్.
నాలుగోది అవుతున్నది మెయిన్ ఇంపార్టెంట్ is this నిద్ర. నార్మల్ ఒక హ్యూమన్ బాడీకి at least 7 to 8 hours sleep కావాలి. అది లేకపోతే, నిద్ర ప్రాపర్గా ఉండకపోతే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి మీ బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ ఎక్కువ పెరిగి ఎండోథీలియల్ డిస్ఫంక్షన్ అయ్యి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మీరు చూసుకుంటే, అండ్ నెంబర్ 5 పొల్యూషన్, మీరు ఎట్లయినా ఎంత తక్కువగా ఎక్స్పోజర్ అవుతే అంత మంచిది. సో ఇవన్నీ మీరు కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్లీ హార్ట్ అటాక్ యంగ్ పర్సన్స్కి ఏది వస్తున్నదో అది తగ్గుతుంది. నేను ఇప్పుడు దాకా చెప్పలే, బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ ఈ మూడు ఏది ఉన్నదో that is a common risk factor for young అవని, అడల్ట్స్ are older అవని, మోర్ దెన్ 45 అవని వాళ్ళకి both are common. And most important young heart అటాక్స్లో కూడా one of the reason is smoking. So ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూస్తుంటే, ఇవన్నీ కాకుండా కూడా కొంచెంమంది family history and genetic history ఉంటాయి, అది కూడా మీరు చూసుకోవాలి. సపోజ్ ఒక పర్సన్కి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నది, ఫాదర్, మదర్, బ్రదర్ ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది, వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. And they are very prone for heart attack, అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ మీరు కొంచెం చూసుకొని రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి హెల్దీ డైట్ తీసుకొని ప్రాపర్గా నిద్ర అట్లీస్ట్ 7 to 8 hours అయ్యి మీ మానసిక ఒత్తిడి ఏది ఉన్నదో అది కొంచెం తగ్గించుకొని, మానసిక ఒత్తిడి తగ్గించడం కూడా చాలా డిఫికల్టే, కానీ వెరీ సింపుల్ ప్రాసెస్లో మీరు చేసుకోవచ్చు. లైక్ కొంచెం టైం స్పెండ్ చేయండి your family, friends, kids, positive friends ఏది ఉన్నారో ఆర్ జాయిన్ అవ్వండి, కొంచెం లాఫింగ్ క్లబ్స్లో జాయిన్ అవ్వండి, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయండి. చేస్తే మీరు ఎండార్ఫిన్ లెవెల్స్ ఎక్కువ అయ్యి మీరు స్ట్రెస్ లెవెల్ కూడా తగ్గుతుంది. లేదు అంటే soft music at least per day 15 to 20 minutes మీరు వినండి. ఇది కాకుండా మీకు ఇంకా టైం ఉంటే యోగా, ప్రాణాయామ కూడా మీరు చేసుకోండి. Spend some time for yourself. మీ గురించి మీరు కొంచెం టైం కేటాయించండి. మీరు మెంటలీ రిలాక్స్ అవుతాయి, మీ బాడీ కూడా రిలాక్స్ అవుతుంది, మీ హార్ట్ కూడా రిలాక్స్ అవుతుంది, హార్ట్ అటాక్ ఛాన్సెస్ కూడా తగ్గుతుంది. ఇవన్నీ మీరు కొంచెం చేసుకుంటే ఇప్పుడు యంగ్ హార్ట్ అటాక్స్ ఏది వస్తున్నదో అది డెఫినెట్లీ మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు ఒక టైంలో ఉండేది హార్ట్ అటాక్ అంటే 45-50లో వస్తుంది కాదు. మేము ఇప్పటికి కొన్ని చూసాం, 18 years, 20 years, 25 years చాలామంది హార్ట్ అటాక్లో కూడా వస్తున్నారు. సో ఇప్పుడు నుంచి మీరు స్టార్ట్ చేయండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి, హెల్దీ డైట్ తీసుకోండి, స్మోకింగ్ ఉంటే బంద్ చేయండి. డెఫినెట్లీ మీ హార్ట్ మీరే ప్రొటెక్షన్ చేసుకోవాలి. Thank you.